బసవపురం గ్రామస్తులందరికీ పెద్ద ఎత్తున మా అక్కజల్లెళ్ళంతా తరలి వచ్చిండ్రు. అక్కడి నుంచి సాదరంగా ఇక్కడి వరకు బసవపురం సెంటర్ వరకు సాదరంగా ఆహ్వానించిన మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. అట్లనే మా అన్నదమ్ములు బసవపురం పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు మత్స్య నరసింహస్వామి, అట్లనే మరి ఇక్కడ విచ్చేసిన చాలా మంది కూడా ఉన్నారు. మా చిక్కా వెంకటేష్ ఎక్కడ ఉన్నారు? చిక్కా వెంకటేష్ వేదిక యువకుడు. మరి నువ్వు ఊరుకో ఈసారి అంటే ఊరుకున్నాడు. నేను ముందుండి సపోర్ట్ చేస్తా చిక్కుల వెంకటేశం, కానీ వచ్చిన ముందున్నటువంటి అక్కడ లేదు చేయి అందరికి నమస్తే పెట్టు. ఓకే, ఉడతా నరేష్ కూడా మళ్ళీసారి అవకాశం ఇస్తాను కార్తీక్ చెప్తుండు. మత్స్య నరసింహ ఉన్నాడు ఇక్కడ. మరి ఇక్కడ విచ్చేసిన అట్లే ఉడతా నరసింహన మాజీ మాజీ పాల సంఘం చైర్మన్, ఇక్కడ పెద్దలందరికీ గర్దర్ రాజు మరి అన్న నమస్కారాలు. ఈరోజు బస్వాపురం మొదలు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు పెద్దగా అండగా ఉన్న ఊరంటే కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలో మొదటి గ్రామం బస్వాపురం అని ఈ సందర్భంగా చెప్తున్నా. బస్వాపురంలో యూత్ కానీ, మరి ఇక్కడ యూత్ కానీ, మహిళలు కానీ, పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున ఎప్పుడు వచ్చినా స్పందించేది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంతా తిరుగుతున్నప్పుడు పెద్ద గ్రామం బసవపురంలో ఎప్పుడు కూడా ఎక్కువ స్పందన నాకు ఉండేది. మరి ఆ బసవపురం అంటే నాకు నిజంగా ప్రేమ ఉన్నదని ఈ సందర్భంగా చెప్తున్నా. సరే, ఈరోజు మరి ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, స్థానిక సంస్థల ఎన్నికలు. ఇందులో భాగంగా ప్రచార కార్యక్రమంలో అభ్యర్థుల గెలుపు కోసము వివిధ మండలాలు వెంకటేష్ వివిధ మండలాలు తిరిగే కార్యక్రమం చేస్తున్నాము. నిన్న పోచంపల్లి మండలంలో పదహారు గ్రామాలు పొద్దుటి నుంచి మొదలు పెడితే రాత్రి వరకు తిరిగినాం. అంతకుముందు ఐదు ఆడ ఉన్న ఇరవై ఒక్క గ్రామాలు అన్ని తిరుగుతూ వచ్చినాం. అందుకనే ఒక్క నిమిషం, don't disturb. పొద్దుగాల ఆలస్యమైంది ఇక్కడికి రావడానికి. సరే, ఇవాళ రాత్రి వరకు ఓ పన్నెండు పదిహేను గ్రామాలు తిరిగే కార్యక్రమం ఉన్నది. నిన్న చూస్తుంటే ఏడ పోయినా ఏ ఊర్లో పోయినా పెద్ద ఎత్తున కార్యకర్తలు, గ్రామాలలో ప్రజలు, ముఖ్యంగా మహిళలలో పెద్ద ఎత్తున స్పందన ఉండే కాంగ్రెస్ పార్టీ పట్ల. పోచంపల్లి మండలం మొత్తం కూడా ఈరోజు మీకు చెప్తున్నా, ఆడ ఉన్న ఇరవై ఒక్క గ్రామాలల్లో పద్దెనిమిది గ్రామాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది, చేసుకుంటది సర్పంచ్ పదవులని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. అంటే ఆ ధీమా మాకు నిన్న కలిగింది అక్కడ. సో అదే విధంగా ఈరోజు మళ్ళా ఆ ఊపు మీద ఇక్కడ భువనగిరి వచ్చినాం. మీకు ఎందుకు చెప్తున్నంటే ఆ స్పందన అంత గొప్పగా ఉంది. మాకు ఒకటి అర్థమేమైందంటే ఈ స్పందన ఎందుకు ఉంది మరి? అంతకుముందు పోయినసారి సరే ఓ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాటి పరిస్థితులు అవి వేరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి పాలన, ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన, మీరు ఏరి కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ ప్రభుత్వము గత రెండేళ్ల నుంచి ఎన్ని పనులు చేసిందో మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, మన ప్రభుత్వం వస్తూనే రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా మీకు ఇచ్చే కార్యక్రమం చేసినాం. అవునా కదా? కరెంటు బిల్లు ఎవరైనా కడుతుర్రా? ఈడ కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఆ తర్వాత ఏంది, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం, టికెట్ లేకుండా మహిళలకు గౌరవంగా ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది. ఇది కూడా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. అంటే మీరు బయట పోతే బస్సు ఉచితంగా ఎక్కుతలేరా? భువనగిరి సరే అది వేరు, అది చెప్ అది చెప్తా నేను. కానీ మీరు భువనగిరి పోతే ఆడికెళ్ళి ఏదైనా ఊరికి పోవాలంటే ఒక నిమిషం. అయితే నేనేమంటున్నా, సరే ఉచిత బస్ ప్రయాణం అని చెప్తున్నా. మీరు మా ఊరికి బస్సు ఒకటో ఎక్కువ తక్కువనో ఎక్కువనో అని మాట్లాడుతున్నారు. కానీ భువనగిరికి వెళ్ళి వరంగల్, నల్గొండలో, యాదగిరిగుట్ట పోతే ఉచితంగా ఎక్కుతురా లేదా? తెలంగాణ వ్యాప్తంగా ఎక్కుతురా లేదా? ఎక్కుతురు కదా. మళ్ళా మంచిది ఒప్పుకుంటలేరు, అది ఒప్పుకోర్రి, ఇది కూడా అడుగుర్రి చేస్తాం. సో ఉచిత బస్సు ప్రయాణం మీ అందరికి మహిళలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆర్టీసీ మినిస్టర్ గారు మనకు మహిళలకు ఇచ్చే గౌరవం ఈరోజు మీకు ఉచిత బస్సు ప్రయాణం సంవత్సరానికి ఐదారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీకు ఆ కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. అవునా కదా ఇది? సో ఇది ఒక మంచి కార్యక్రమం. మళ్ళా తర్వాత ఏమైంది, గత ఆరేడు నెలలకెళ్ళి మీకు మరి మొదటి కార్యక్రమం ఏం జరిగింది? సన్న బియ్యం. సన్న బియ్యం వస్తున్నాయా? అవునా లేదా? సన్న బియ్యం వస్తున్నాయి. ఆ వచ్చిన నెల రెండు నెలలేమో ఇక బాగా సంతోషంగా ఉండి, ఇక మూడు నెలలు నాలుగు నెలలు కాగానే పాత పడిపోయింది. అంటే ఎట్లుందంటే మనకు ఆ టైంకి అది గుర్తుంటుంది. మే అందుకని మేము గుర్తు చేస్తాం మీకు, మేము గుర్తు చేయాలి కదా మరి. మన ఈ ప్రభుత్వానికి పదమూడు వేల కోట్ల వజన్ పడుతుంది సంవత్సరానికి, పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. దేశంలో ఎక్కడ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు, ఓన్లీ తెలంగాణలో జరుగుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఆలోచన చేసిర్రు. దొడ్డు బియ్యం తింటలేరు ప్రజలు, ఇబ్బంది పడుతుర్రు, పేద బడు బలహీన వర్గ వాళ్ళు. మరి ఆ బియ్యం అమ్ముకొని మళ్ళీ ఇరవై ముప్పై రూపాయలు కలేసి సన్న బియ్యం కొనాల్సి వస్తుంది. ఇది కాదు, మనం నేరుగా అందిస్తాం సన్న బియ్యం అని చెప్పి పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సన్న బియ్యం అంటే ఇది ఒక గొప్ప కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. సో అదొకటి రెండో కార్యక్రమం. మరి ఆ తర్వాత ఏమైంది, గత పదేళ్ళు రేషన్ కార్డు రాలే కదా, వచ్చినాయా?
కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, సంసారాలు ఏర్పడ్డాయి, పిల్లల పెళ్లిళ్ళైనాయి. రేషన్ కార్డు ఇవ్వాలనే సోయి లేకుండే నాడు ఆ రోజు ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్కు కుటుంబాలు ఏర్పడ్డాయి, రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డు అంటే మనకు ఒక గుర్తింపు, గౌరవం. అంటే గుర్తింపు గౌరవమే కాకుండా ఏ సంక్షేమ కార్యక్రమం అయినా రేషన్ కార్డు ఉంటేనే జరుగుతుంది. రేషన్ కార్డు లేకపోతే అది లెక్కలేనట్టు అయిపోతుంది. మరి అట్లనే కాక రేషన్ కార్డు ఇస్తే వాళ్ళకి బియ్యం కూడా ఇవ్వాలి. మరి ఇవన్నీ తప్పించుకుందామని ఏందో తెలియదు కానీ రేషన్ కార్డు ఇవ్వలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే ఈరోజు అడిగిన వాళ్ళందరికీ, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈ బసవపురంలోనే కనీసం మూడు వందల కొత్త రేషన్ కార్డులు ఇచ్చినామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. వచ్చినా లేదా? ఏ పెద్ద ఊర్లోకి పోతే అంటే నేను పూర్తి లెక్క తీసుకోలే, ఏ ఊరికి పోయినా రెండు వందల యాభై నుంచి మూడు వందల కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి కొత్త కుటుంబాలకు. అంటే అంతమంది నేను ఇక్కడికి వెళ్ళి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ రేషన్ కార్డులో అంటే కనీస ధర్మం, కనీస న్యాయం రేషన్ కార్డు ఇచ్చేది. మరి ఆ రెండు వందల యాభై మూడు వందల రేషన్ కార్డులు పొందిన కుటుంబాలు ఈరోజు కాంగ్రెస్ సభ్యుని మీరు ఆశీర్వదించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు రేషన్ కార్డులు ఇచ్చినందుకని చెప్తున్నాం. అవునా కదా? రేషన్ కార్డులు ఇవ్వకుండా మీకు పదేళ్ల పాటు నష్టం చేసిండ్రా లేదా? మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రేషన్ కార్డులే కాదు, మళ్ళీ ఏమైతుంది, నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే గత మధ్యలో పదిహేను ఏళ్ళు ఎవడు పట్టించుకునేవాడే లేడు. ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా? వచ్చినాయా మధ్యలో? చెప్తా నీకు, కాంగ్రెస్ హయాంలో అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో వస్తే మధ్యలో కేసీఆర్ కేటీఆర్లు పట్టి, మీరు అటు తిరగకండి, ఏ శేఖర్ నువ్వు అటు తిరిగా మా డిస్కషన్ పెట్టకండి, ఓకే మాట్లాడుతుంటారు మీరు కానివ్వండి. సో ఈరోజు కేసీఆర్ కేటీఆర్ పట్టించుకోరు. ఈరోజు మనము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఎన్ని నలభై ఇండ్ల ముప్పై ఐదు ఇండ్లు ఒక బసవపురంలో పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊర్లు తిరుగుతున్నప్పుడు నేను చూసిన రేకుల షెడ్లు, కూలిపోయే గోడలు, ఎట్లా బతుకుతున్నారు అని తెలియని పరిస్థితి ఉండే. ఒక ధనిక రాష్ట్రం తెలంగాణలో అట్లాంటి పరిస్థితి ఎందుకు దాపరిచింది? తాటిపత్రి కప్పుకున్న ఇండ్లుండే, ఆ పాలకులకు, నాటి పాలకులకు సోయి లేకుండే. ఈరోజు మేము చెప్తున్నాం, వస్తూనే ఆ రోజు ప్రతిపక్షంలో మేము చెప్పినాం, ఈరోజు రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామా లేదా? ఈరోజు ఒక్క భువనగిరిలో మూడున్నర వేల ఇండ్లు ఇస్తున్నాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు నాలుగున్నర లక్షల ఇండ్లు ఇస్తున్నాం. నాలుగేండ్లల్లా ఇరవై రెండు లక్షల ఇరవై రెండున్నర లక్షల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. ఇది మొదటి విడత ఇచ్చిన ఇండ్లే నీకు చెప్తున్నమ్మా. నెక్స్ట్ రెండో విడత మూడు నాలుగు నెలల్లో వస్తుంది. రెండో విడత మళ్ళీ వస్తాయి, మళ్ళీ నలభై మళ్ళీ నలభై ఐదు ఇండ్లు వస్తాయి. ఎక్కువ టైం లేదు, సంవత్సరం కాదు, ఓ మూడు నాలుగు నెలలనే మళ్ళీ వస్తుంది విడత. ఆ విడత నువ్వు శేఖర్ నువ్వు ప్లీజ్ ఎక్కడున్నావు ఆడనే ఉండవా నువ్వు?
ముచ్చట don't try to వల్ల మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మళ్ళీ రెండో విడత వస్తుంది. ఈరోజు దాదాపు పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇంకా ఐదో పదో ఇరవయో ఉంటాయి. అవి వస్తే అతి పేద వాళ్ళందరికీ అయిపోతాయి. పార్టీ చూడలే, ఈ ప్రభుత్వం పార్టీ చూడలేదు. టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చినాం, బీజేపీ వాళ్ళకి ఇచ్చినాం, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినాం, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇచ్చినాం. ఇది గొప్ప విషయమా కాదా? అవునా కాదా? ఇది కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ పాలన, పేదోడి కోసం చేసే పాలన అని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు గొప్పగా జరుగుతాయి. ఒక్కొక్కరు ఐదు లక్షలతోటి ఇల్లు కడుతుంటే, ఒక్కొక్క ఊరికి పోతుంటే పండుగ వాతావరణం ఉంది. ఇల్లు కడుతున్నారు పక్క మేస్త్రీలకు పని దొరుకుతుంది, కాంట్రాక్టర్లకు పని దొరుకుతుంది, మరి తాపీ మేస్త్రికి దొరుకుతుంది, సీక అమ్ముకునేటానికి, స్టీల్ అమ్ముకుంటానికి, ఉష్క అమ్మటానికి, కంకర అమ్ముకుంటానికి కూలీలకు పని దొరుకుతుంది. ఓ పండుగ వాతావరణం ఇందిరమ్మ ఇళ్ళతో ఏర్పడ్డది. ఇది గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ఈరోజు మరి మనం చెప్పుకుంటూ పోతే ఈ రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు, ఉచిత బస్సు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, మరి ఇన్ని జరిగినాయి. ఇవన్నీ గొప్ప కార్యక్రమాలన్నీ మేము చెప్తున్నాం. ఇవి కాక మీకు ఒకటి చెప్తా, మొన్న.